ప్రేమ స్వరూపైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. అందరూ కూడా బాగున్నారు కదండి. దేవుని యొక్క ఆశీర్వాద వచనములు మీ మీద సదా నిల్చునుగాక. ఆమేన్. ప్రియ కుమారులారా, కుమార్తెలారా, దేవుని యందు భయము కలిగిన వారులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న వారులారా, దే ఈ యొక్క వాక్య ఆశీర్వాదము మీ మీదకు వచ్చునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే పవిత్రత అన్న అంశం మీద కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథంలో ఏమైతే లిఖించబడి ఉన్నాయో అవి మనం క్లుప్తంగా నేర్చుకుందాం. పవిత్రత, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, దేవుడు ఈ భూమిని పుట్టించినప్పుడు కానీ, భూమి మీద సమస్త జీవరాశులను పుట్టించినప్పుడు కానీ, వృక్షములు పుట్టించినప్పుడు కానీ, చివరిగా మనిషిని పుట్టించినప్పుడు కానీ ఎక్కడ కూడా ఏ లోటు కూడా లేదు, ఏ అపవిత్రత చోటు చేసుకోలేదు. అలాంటిది ప్రపంచము ఎందుకు అపవిత్రతలో పడిపోయింది అని చూసుకుంటే వీటికి కారణం ఏమిటి? మనకంటే ముందుగా పుట్టి సృష్టించిన పుట్టించిన ఈ ఈ యొక్క జీవరాశుల, లేక వృక్ష ఫలముల, లేక మరి సూర్యచంద్రుల, లేక జలాలు, లేకుంటే జలాలు, లేకుంటే అగ్నియా? ఇదేమీ కాదండి, ఇదేమీ కాదు. కేవలం మనిషి వల్లే ప్రపంచం అపవిత్రత చోటు చేసుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనిషి యొక్క ఆలోచన ఎలాంటిదంటే ఏడు ఆకాశాల కంటే ఉన్నతంగా ఉండాలన్న అన్న ఆలోచన మానవునికి, కానీ అది అసాధ్యము. అయినప్పటికీ మానవుడు ఏదో ఆలోచించుకుంటూ తన పవిత్రమైన జీవితాన్ని అపవిత్ర చేసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతే తప్ప దేవుడి వల్ల కలిగిందో, ప్రకృతి వల్ల కలిగిందో, లేకుంటే జీవరాశుల వల్ల కలిగిందో, జలరాశుల వల్ల కలిగిందో ఏమాత్రం కూడా కాదు. ఈరోజు భూమి మీద మనం చూస్తున్నాము, భూకంపాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి, భయంకరమైన దినాల్లో మనం ఉన్నాము. ఎందుకు ఇదంతా జరిగిందంటే కేవలం దీనికి కారణం మానవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మానవుడే తప్ప మరొకటి ఏమీ కాదు, మరొకటి ఏమీ కాదు. చూడండి, చక్కగా చక్కటి నదులున్న దగ్గర కలుషితం నీరు అయిపోతుందంటే కారణం ఎవరు? మానవుడే. మనం చూస్తున్నాం కదా ఈరోజు. అలాగే సముద్రపు నీరు కలుషితం అయిపోతుందంటే కారణం ఎవరు? మానవుడే. ఎందుకంటే అందులో కలపకూడని కలిపేస్తున్నారు.
వీటి వల్ల ఆ నీళ్లు ఏమవుతున్నాయి? అపవిత్ర అయ్యి అది మనుషుల యొక్క ప్రాణాల మీదకి వస్తున్నాయి. ఒక రకంగా చూసుకుంటే మానవుడే ప్రపంచం మీదకి అపవిత్రత తీసుకొచ్చి ఉన్నాడు. కానీ మానవుని దేవుడు పవిత్రంగా చేశాడు. ఈ విషయం చాలామంది నమ్ముతారు, మంచిది. కానీ చాలామంది నమ్మరు. ఏంటి నా బ్రతుకు అనుకుంటారు. కానీ కేవలం మానవుడి వల్లే. ఎక్కడ ప్రారంభమైంది ఇది అని మనం చూసినట్లయితే ఆదిలోనే మానవుని యొక్క బుద్ధి, మానవుని యొక్క వివేకము, మానవుని యొక్క ఆలోచన దారి తప్పింది. అంటే అపవిత్రంలోకి నడుచుకొని వెళ్ళిపోయింది. దేనివల్ల కలిగింది ఇది? ఆదికాండం నాలుగో అధ్యాయము అనగా మన పూర్వీకులైనటువంటి అవ్వ ఆదాముకు పుట్టిన ప్రథమ సంతతి అయిన వారే ఈ యొక్క అపవిత్ర కారణము అని మనం చెప్పుకోవచ్చు, రూఢిగా చెప్పుకోవచ్చు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రపంచం అపవిత్రలోకి నడిచింది కారణం ఎవరంటే వాళ్ళే. చూడండి, అక్కడ ఎనిమిది తొమ్మిది వచనాలు చూసుకుంటే, నాలుగో ఎనిమిది ఎనిమిది తొమ్మిది వచనాలు చూసుకుంటే కయీను ఏబెలు అనే ఇద్దరు సహోదరులు ఉన్నారు, మనకు తెలుసు కదా. వారు ఒకరి మీద పడి ఒక తమ్ముడిని చంపేస్తాడు కదా, ఏబెల్ని చంపేస్తారు. చంపినప్పుడు అబద్ధము, అపవిత్రత, మోసము ఎక్కడ బయలుదేరింది? అక్కడే బయలుదేరింది. దేవుడు వచ్చి అడుగుతాడు, అయ్యా నీ తమ్ముడు ఏడంటే నాకు తెలియదు అన్నాడు. అంటే మానవుని యొక్క నోటి మాట ద్వారా అపవిత్రత ప్రపంచంలోకి ప్రవేశించింది అనడానికి ఈ వాక్యం చాలా మూల కారణం. మానవుని యొక్క ఆలోచన ద్వారా అపవిత్రత ప్రపంచంలో చలామణవుతుంది అనడానికి ఈ వాక్యం మూల కారణం. మానవుని యొక్క దుర ఆలోచన ప్రపంచంలోకి ప్రవేశించింది, ఏలుతుంది అనడానికి ఈ మాట మనకి చాలా ఆధారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడంటే నాకు తెలియదు మా తమ్ముడి కోసం అని బొంకాడు. అంటే అపవిత్రత మానవుని యొక్క నోటి మాట ద్వారా వచ్చింది అనడానికి మనం ఇది చాలా మూలంగా మనం నమ్మాలి. అదేవిధంగా ఎక్కడ చూసుకున్నా నాటి నుంచి నేటి వరకు ఇప్పటి వరకు బ్రతుకున్న ప్రతి మనిషిలో అపవిత్రత ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం అది మానవుని యొక్క నోటి మాట ద్వారా, మానవుని యొక్క ఉద్దేశం ద్వారా, మానవుని యొక్క తలంపు ద్వారా, మానవుని యొక్క ఆలోచన ద్వారా ప్రపంచం మీదకి అపవిత్రత చోటు చేసుకుంది. దేని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడెప్పుడో ఏదెను తోటలో అపవాది వచ్చి అవ్వ ఆదామును మోసం చేసింది, పండు తినొద్దంటే తిని తినిపించింది, పాపాన్ని వారు మూటగట్టుకున్నారు అన్నది మనకు తెలుసు. కానీ అంతకంటే భయంకరమైందంటే ఈరోజు జరుగుతున్నది. ఈరోజు మానవునికి ఆలోచనే ప్రపంచ నాశనానికి కారణమవుతుంది కాదా? ఖచ్చితంగా. చూడండి, యుద్ధాలు వచ్చేటప్పుడు అణుబాంబులు తయారు చేస్తున్నారు, భయంకరమైన బాంబులను వారు తయారు చేస్తున్నారు.
ఇవి ఎలా వచ్చింది? మానవుని యొక్క ఆలోచన బట్టే. మానవుని యొక్క ఆలోచన బట్టి ఈ ప్రపంచం మీదకి ఏమొచ్చింది? నాశనం వచ్చింది. కారణం టోటల్గా చూసుకుంటే మానవుడే ప్రపంచంలో ప్రపంచాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడని మనం ఒక రూఢీగా మనం నమ్మొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కంకణం అంటే ఆ కంకణం కాదండి, తీర్మానం అని అర్థం. కంకణము అన్న పదానికి అర్థం ఏంటంటే చాలామంది తెలియదు. కంకణం అంటే హిందువుల భాష కదండి అంటారు. కాదు, కంకణం అంటే తీర్మానం. తీర్మానం చేసుకున్నాడు మానవుడు, నాశనం చెయ్యాలి. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? మానవుడు మనసులోంచి వచ్చింది, దేవుడు ఇచ్చింది కాదే. దేవుడు నా నాటి నుంచి నేటి వరకు పవిత్రతనే కోరుకున్నాడు. ఇప్పటికీ కూడా మన మనల్ని క్రీస్తు రక్తం ద్వారా పవిత్రత పరిచింది అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎంతమంది క్రీస్తు రక్తం తీసుకున్నారో, పవిత్రంగా జీవిస్తున్నారో వారికే తెలుసు. ఎవరిని నిందించవలసిన పని లేదు. ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే చూడండి, అక్కడక్కడ మాటలు చూస్తే నాలుగో అధ్యాయంలో ఆదికాండంలో మనం చూసుకున్నాం. అలాగే ఆరో అధ్యాయం ఆదికాండం పదకొండు పన్నెండు వచనాల్లో చూసినప్పుడు దేవుడు భూ దేవుడు ఈ భూమి మీద భూమిని దర్శించినప్పుడు, భూమి మీద జనాన్ని చూసినప్పుడు బొత్తిగా చెడిపోయాను అని ఉంటుంది వాక్యం. పదకొండు పన్నెండు వచనాలు ఆదికాండం ఆరో అధ్యాయంలో. ఎలాగండి? బొత్తిగా చెడిపోయింది, ఇంకెందుకో పనికిరాదు అని ఎవరు నిర్ణయించుకున్నారు? సృష్టించిన దేవుడే మానవుని మీద మనసు విరుచుకున్నాడు. కారణం ఏంటంటే వారి ప వారి యొక్క నడవడిక బట్టి, వారి యొక్క విధానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? నేను అయ్యో నేను పవిత్రంగా జన్మింపజేశానే, అన్నీ పవిత్రంగా చేశానే, అన్నీ చక్కగా చేశానే, ఈ మానవుడికి వచ్చిన అనాలోచన వల్లనే ఏం చేస్తున్నాడు? భూమిని నాశనం చేసేస్తున్నాడు అని ఒక బాధ కలిగి బొత్తిగా చెడిపోయిందంట ప్రపంచం. అప్పుల్లో ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రజలు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? వాటిని తుడిచిపెట్టేశాడు. వాటిలో ఉన్నతమైన మాత్రమే ఆయన ఉంచుకున్నాడు. అదే నోవా కుటుంబం. తర్వాత అలాగే అబ్రహాం కాలంలో కూడా చెడిపోయింది కాలం, మనుషులు చెడిపోయారు. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు తెలియలేని స్థితిలో ఉన్నారు. కనుకనే దేవుడు ఏం చేశాడు? అగ్ని ద్వారా ఏం చేశాడు? అగ్ని ద్వారా అపవిత్రతను పవిత్రత చేశాడు. అంటే అప్పుడున్న మనుషులను ఆయన సంహరించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదేవిధంగా నిర్గమకాండంలో ఇరవై అధ్యాయంలో చూసుకున్నప్పటికీ, మూడో అధ్యాయంలో చూసుకున్నా, పదిహేను అధ్యాయంలో చూసుకున్నా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పింది ఏంటంటే, ఈ మనుషులు ఇశ్రాయేలు ప్రజలు అపవిత్రపరచబడి ఉన్నారు గనక మోషే వారు నా సీనాయి కొండ దగ్గరికి రావడానికి అధికారం లేదనేసాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎంత ఎంత పాపం ఒడిగొట్టుకున్నాడో చూడండి. ఇప్పుడు ఇంత తెలిసిన మానవుడు ఏమైనా జ్ఞానం పొందుకున్నాడా? లేదు. జ్ఞానంగా మసులుకుంటున్నారా? లేదు. కొంతమంది మాత్రమే మసులుకుంటున్నారు. అలాగని అందరూ మంచివారు కాదు, అందరూ చెడ్డవారు కాదు అని గ్రంథం బోధిస్తుంది. అందరూ పవిత్రులు కాదు, అందరూ అపవిత్రులు కాదు అంటాడు భక్తులైన పౌలు గారు. అలాగే అదే మాట క్రీస్తు కూడా అన్నాడు. కనుక ప్రియ సంగమా, నీవు జీవిస్తున్న జీవితం ఒకసారి నీకు నీవు ఆలోచించుకో. నీవు పవిత్రంగా జీవిస్తున్నావా, అపవిత్రంగా జీవిస్తున్నావా? దేవుడు నిన్ను పవిత్రంగా జన్మింపజేశాడా, అపవిత్రంగా జన్మింపజేశాడా? ఎందుకంటే తల్లి తల్లి గర్భంలోంచి బయటకు వచ్చినాడు మానవుడు ఎప్పుడు కూడా పవిత్రుడే, శుద్ధి కలిగిన వాడే, స్త్రీలు కానీ పురుషులు కానీ. వారి వారు పెరిగి పెద్ద అయినప్పుడు వారిలో ఉన్న అనాలోచన ఏమవుతుందంటే అపవిత్రత చోటు చేసుకుంటుంది. దీని స్తోత్రం, హల్లెలూయా. ఇర్మియా గ్రంథం ముప్పై మూడు అధ్యాయంలో ఎనిమిదో వచనం అంటాడు, వారి అప వారి యొక్క అపవిత్రత అంతా కూడా క్షమించి వారి మొదటి స్థితిని వారికి ఇస్తాను అన్నాడు. ఎవరెందుకుంటున్నారు మొదటి స్థితిని? వారి అపవిత్రత అంతా కూడా క్షమిస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఆనాటి మన పూర్వీకులైన వారికి వాగ్దానం ఇచ్చిన దేవుడు వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నాడు. ఈరోజు నీవు వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నావా? వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నావా? పోనీ ఇన్ని ఇన్ని ఆధారాలు మన ముందున్నాయే, నేను ఎందుకు అపవిత్రంగా జీవించాలి, ఎందుకు అబద్ధం ఆడాలి, ఎందుకు మోసం చేయాలి, ఎందుకు ఇంకొక మార్గంలోకి నడిచి దేవుణ్ణి మనసు బాధ పెట్టాలని ఆలోచించే క్రైస్తవ బిడ్డలు ఎంతమంది ఉన్నారు ఈరోజు? అంతా మోసమే, అంతా హంగామా కావాలి. ఈ హంగామా మోసము నిన్ను తన దగ్గరకు చేర చేరనివ్వదు సరికదా, తన చుట్టుపక్కల కూడా ఎక్కడికి రానివ్వదు. అందుకని అన్నాడు, ఇదిగో మోషే, ఈ ఇశ్రాయేలు ప్రజలు సీనాయి పర్వతం దగ్గరికి రావడానికి వీలు లేదు, నీవు మాత్రమే రా. ఎందుకు? మోషే కూడా మానవుడే కదా. ఎందుకు ఆయనను పిలిచారు, వీళ్ళని ఎందుకు వద్దన్నాడంటే అపవిత్రతతో నిండి ఉన్న ఏది కూడా దేవుడికి అవసరం లేదు. అయినను అలాగని దేవుడు తోసివేయలేదు. అపవిత్రతను పవిత్రంగా చేయడమే ఆయన లక్ష్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక మనము అన్ని విషయాల్లో కూడా ఎలా ఉండాలి? దేవుడికి లోబడి, ఆయన నా జీవితం అపవిత్రపరచబడిందా, ఒకవేళ అలాగ కానీ నేను చేసుకోగలిగితే నీ వాక్యం ద్వారా నన్ను శుద్ధి చేయని ఎప్పుడైతే మనం దేవుడికి సెలెండర్ అయిపోతామో, లొంగిపోతామో, వంగిపోతామో, దాసానుదాసుగా జీవిస్తామో, అప్పుడు నీ నా జీవితము దేవుడు ఏం చేస్తాడు? పవిత్రపరుస్తాడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రియ సంగమా, ప్రపంచంలో ఎక్కడ చూసినా అన్నీ పవిత్రంగానే ఉన్నాయి. ఎందుకంటే చూడండి, జామ చెట్టు ఉంది, అది పవిత్రంగానే ఉంటుంది.
మామిడి చెట్టు ఉంది, దాని కాలంలో దాని ఫలం ఇస్తే పవిత్రంగానే ఉంటుంది. ప్రకృతి ఉన్న ప్రతిది కూడా పవిత్రంగా ఉండేటప్పుడు మానవుడు ఎందుకు అపవిత్రంగా మారిపోడంటే నోటి మాట ద్వారా, దుర ఆలోచన ద్వారా, వీటి ద్వారానే. చాలామంది పైకి ఒకలాగా మాట్లాడుతుంటారు, లోపల ఒకటి దాచుకుంటారు. అంటే నీ హృదయం అపవిత్రతతో నింపబడింది, నోరు మాత్రం పవిత్రంగా పలుకుతుంది. ఈ పవిత్రంగా పలికేది మానవులకి ఎదటి వరకు వినిపిస్తుంది, వారు సంతోషపడతారు. కానీ నీ లోపల అపవిత్రత దేవుడికి కనిపిస్తుంది అన్న సంగతి నీకు తెలుసా ఓ క్రైస్తవుడా? తెలిసినట్లయితే నీవు ఆ పాపపు చీకటి జీవితంలోకి నడిచి వెళ్ళవు నీవు. మరొకసారి చెప్తున్నాను, అపవిత్రత ఎలా వచ్చిందంటే వాక్యం ద్వారానో ఇంకొకరి ద్వారానో కాదు, నీ ద్వారానే ప్రపంచంలోకి అపవిత్రత వచ్చింది. అది ఎక్కడ మొదలైంది? అది కన్నా నాలుగో అధ్యాయంలోనే మొదలు మొదలైపోయింది. నేటి వరకు అదే జరుగుతుంది. కానీ మళ్ళీ మనం ఏం చేస్తామంటే, ప్రభా నా అపవిత్రతను తొలగించు. ఎలా తొలగించబడుతుంది? నీ మనసు మార్చుకుంటే తొలగించబడుతుంది, నీ క్రియ మార్చుకుంటే తొలగించబడుతుంది, నీ అలవాట్లు మార్చుకుంటే తొలగించబడుతుంది. తాగేవారు తాగుతుంటారు, తిరిగేవారు తిరుగుతుంటారు, తిరిగేవారు తింటూ ఉంటారు, అబద్ధం ఆడేవారు అబద్ధం ఆడుతుంటారు, మోసం చేసేవారు మోసం చేస్తుంటారు. ప్రభా నన్ను క్షమించంటే ఏదైనా అర్థం ఉందా? ఏమైనా అర్థం ఉందా? క్రైస్తవులారా, ఈ బోధ కేవలం క్రైస్తవులకే. ఎందుకంటే అన్నీ తెలిసి తప్పు చేసేవాడు ఎవడంటే క్రైస్తవుడే. తెలియక తప్పు చేసిన వారు హైందువులు అవ్వచ్చు, ముసల్మాన్లు అవ్వచ్చు, కానీ అన్నీ తెలిసి తప్పు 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 చేసేది ఎవరంటే క్రైస్తవుడే. అందుకే క్రైస్తవుడికి దేవుడు శిక్ష వేస్తున్నాడు. ఇది గమనించుకోలేకపోతున్నారు ఓ క్రైస్తవ సంఘాలారా, క్రైస్తవ కుటుంబాలారా. ఇప్పటికైనా సరే మీలో అపవిత్రతను తొలగించుకుని పవిత్రంగా జీవించాలని ఉద్దేశం ఉంటే నిజమేనైనా నాటి మా పూర్వీకులు చేసిన తప్పు మేము చేయకుండానట్లు మా హృదయాన్ని కఠినపరచు అని మనం కోరుకుంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? నీ మనసును మారుస్తాడు. మనసును మార్చి అదే ముప్పై మూడు ఇరవై గ్రంథం ఏడో అధ్యాయంలో వచ్చిన ఈ చెప్పిన విధంగా చెరసాలలో ఉన్న వారిని విడిపించి, వారిని పవిత్రపరచి, వారి పాపములన్నీ క్షమించి వారికి ఉన్న మొదట స్థితిని ఇస్తానన్నాడే ఆ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చబడుతుంది అని తెలియజేస్తూ మాట ముగిస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ పొందములు ఈ యొక్క సమయంలో నీ వాక్ ద్వారా మా అందరితో మాట్లాడు, నీకు స్తుతులు. నీ చిత్తమైతేనైనా అయ్యా తండ్రి ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా అయ్యా తండ్రి మేమందరం కూడా పాపులమే కనుక మమ్మల్ని క్షమించి మరలా తిరిగి పాపంలోకి వెళ్ళకున్నట్లు, అపవిత్రంలోకి వెళ్ళకున్నట్లు మా హృదయంలో కఠినపరిచి, ఆనాడు ఫరోరాజు యొక్క హృదయాన్ని కఠినపరిచిన దేవా, ఈరోజు మా హృదయాన్ని కఠినపరిచి నీ బిడ్డలుగా నీ బిడ్డలుగా నీ బిడ్డలుగా తండ్రి ప్రపంచంలో జీవించే భాగ్యం కలుగు చేసి నీ రాకడ సమయంలో తండ్రి నిన్ను ఎదుర్కొనే బిడ్డలుగా మమ్మల్ని దీవించమని క్రీస్తు నామములో అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.